Hello friends, welcome to my new video. Friends, ఈ వీడియోలో మనం SRH వర్సెస్ RR క్రికెట్ ముచ్చట్లు, మ్యాచ్ ముచ్చట్లు తెలుసుకుందాం. SRH మాత్రం చాలా అద్భుతంగా గెలిచింది. అసలు చాలా అంటే చాలా అదృష్టం SRHకి. నిన్న అదృష్టం అంత అద్భుతంగా వరించింది. టూ హండ్రెడ్ కొట్టినా కానీ ఓన్లీ వన్ రన్తో గెలిచింది SRH. చాలా అదృష్టం SRHకి. ఒకవేళ ఎంత అదృష్టం ఉండే అంటే, ఒకవేళ SRH only fifty sixty runs కొట్టినా కానీ మేబీ మ్యాచ్ గెలుస్తుండేనేమో. నిన్న SRHకి అంత పెద్ద అదృష్టం ఉండే. సో తెలుసుకుందాం మనము SRH ఎందుకు గెలిచింది, ఎట్లా గెలిచింది అనేది. మ్యాచ్లో ఓన్లీ టూ ఓవర్స్లోనే SRH గెలిచింది friends. First over and last over. Bhuvneshwar Kumar వేసిన ఫస్ట్ ఓవరు అండ్ ఆ లాస్ట్ ఓవరే SRH అనేది మ్యాచ్ గెలిచింది అక్కడనే. మిగతా పద్దెనిమిది ఓవర్లు మొత్తం RR దుమ్ము దులిపింది, ఒక రేంజ్లో కొట్టింది. అసలు RR గెలవాల్సిన మ్యాచ్, కానీ అదృష్టం SRHకి వరించింది. SRH చాలా అంటే చాలా తప్పులు చేసింది ఈ మ్యాచ్లో. అసలు అయినా కానీ మేనేజ్ చేసింది గెలవడంలో, ఒక్క రన్తోనే గెలిచి గెలిచింది మ్యాచ్. సో జనరల్గా బౌలింగ్లో చాలా మంచిగా ఉంటుండే, కానీ ఈ మ్యాచ్లో చాలా అసలు మిస్టేక్స్ చేసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మూడు క్యాచ్లు వదిలేసింది ఫ్రెండ్స్, మూడో రెండో క్యాచెస్ వదిలేసింది. సో అది కూడా Riyan Parag and Yashasvi Jaiswal catches. ఒకవేళ ఆ క్యాచెస్ పట్టుంటే తప్పకుండా ఇంతవరకు రాకపో మ్యాచ్, ఎప్పుడో మ్యాచ్ ప్యాకప్ అయిపోతుండే. అండ్ తర్వాత పదకొండు వైడ్లు వేశారు. మార్కో జాన్సన్ వే దగ్గర దగ్గర ఏడెనిమిది వైడ్లు ఉంటాయి. Off stump, outside off stump వేద్దామని పోతున్నారు, వైడ్ వేస్తున్నారు. అవుట్ సైడ్ ఆఫ్ స్టంప్ వేద్దామని పోతున్నారు, వైడ్ వేస్తున్నారు. సో ఆ ప్రాసెస్లో వాళ్ళు మొత్తం వైడ్స్ వేసి పడేశారు, ఎక్స్ట్రాస్ ఎక్కువ ఇచ్చేశారు. అండ్ తర్వాత ఫీల్డింగ్, ఫీల్డింగ్ కూడా చాలా ఆర్డినరీ ఉండే. ఎంత ఆర్డినరీ ఉండే ఫీల్డింగ్ అంటే లాస్ట్ ఓవర్స్లో Rovman Powell and Ravichandran Ashwin runs doubles తీస్తున్నారు, టూస్ తీస్తున్నారు. సో రవిచంద్రన్ అశ్విన్ అసలు ఉరకలేకపోతున్నాడు. అసలు తను నాన్ స్ట్రైకర్ ఎండ్లో ఫీల్డింగ్ చేసిన ఫీల్డరు ఒకవేళ నాన్ స్ట్రైకర్ ఎండ్లో బాల్ వేసుంటే, త్రో వేసుంటే రవిచంద్రన్ అశ్విన్ రెండు మూడు అడుగులు దూరంలోనే రన్అట్ అవుతుండే. కానీ మన ఫీల్డర్స్, SRH ఫీల్డర్స్ అంతా కూడా ఆలోచించకుండా ఓన్లీ రోవ్మన్ పావెల్ని టార్గెట్ చేసుకొని తనని అవుట్ చేద్దామని అక్కడనే త్రో వేస్తున్నారు. స్ట్రైకింగ్ స్ట్రైక్ ఎండ్లో త్రో వేస్తున్నారు, డబుల్స్ వచ్చేస్తున్నాయి. రోవ్మన్ పావెల్ చాలా స్ట్రాంగ్ ప్లేయర్, చాలా మంచి రన్నింగ్ చేస్తాడు. సో తను సర్వైవ్ అయిపోతున్నాడు. మూడు సార్లు జరిగింది. ఒకవేళ ఒక్కసారైనా సరే ఒకవేళ నాన్ స్ట్రైకర్ ఎండ్లో ఫీల్డర్ త్రో వేసి ఉంటే రవిచంద్రన్ అశ్విన్ అవుట్ అవుతుండే. సో మనకు ఒక బాల్ సేవ్ అవుతుండే, ఒక రన్ సేవ్ అవుతుండే అండ్ వికెట్ కూడా పడుతుండే. ఆ ముగ్గురు కూడా ఫస్ట్ రోవ్మన్ పావెల్ లాంగ్ ఆన్లో కొడితే తను జయదేవ్ ఉనద్కట్ తను కూడా నా స్ట్రైకింగ్ ఎండ్లో వేశాడు. ఆ తర్వాత లాంగ్ ఆఫ్లో కొడితే అబ్దుల్ సమద్, ఆ తర్వాత స్క్వేర్ లెగ్లో కొడితే మన అభిషేక్ శర్మ. ఈ ముగ్గురు కూడా కీపర్స్ ఎండ్లోనే బాల్ వేశారు, కానీ ఎవరు కూడా నాన్ స్ట్రైకింగ్ ఎండ్లో బాల్ త్రో వేయలేదు. వేసి ఉంటే అసలు ఇంకా మ్యాచ్ ఇంకా తొందరగా అయిపోతుండే. సో ఈ విధంగా ఇంకా బ్యాటింగ్లో కూడా SRH బ్యాటింగ్లో కూడా స్టార్టింగ్లో తడబడ్డది, కానీ తర్వాత Travis Head and Nitish Kumar Reddy manage చేశారు. ఎక్సలెంట్గా బ్యాటింగ్ ఆడారు. ఎండింగ్లో క్లాసెన్ వచ్చి దుమ్ము దులిపేశాడు ఫ్రెండ్స్. సో ఎనీవే SRH మాత్రం చాలా అద్భుతంగా గెలిచింది, చాలా అదృష్టంగా గెలిచింది చెప్పాలంటే. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ టూ పాయింట్స్ సంపాదించింది. So all the best to S R H ఇంకా కమింగ్ మ్యాచెస్లో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని చాలా అంటే చాలా షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు thank you, bye bye.